జమ్మికుంట పట్టణంలోని పంతొమ్మిది వందల ఎనభై మూడు ఎనభై నాలుగు సంవత్సరంలో చదువుకున్న బాల్యమిత్రులందరికీ కలిసి ఏర్పాటు చేసిన నూతన క్యాలెండర్ను మాజీ జెడ్పీ చైర్మన్ కనుమల్ల విజయ ఆవిష్కరించారు. జమ్మికుంట పట్టణంలోని ప్రభుత్వ బాలల పాఠశాలలో ఎనభై మూడు ఎనభై నాలుగు విద్యా సంవత్సరంలో పదవ తరగతి చదువుకున్న విద్యార్థులంతా కలిసి గత ఐదు సంవత్సరాల క్రితం సేవా సంస్థని ఏర్పాటు చేసి దాని ద్వారా అనేకమైన కార్యక్రమాలు చేయడంతో పాటు ఇల్లంతకుంట శ్రీ సీతారామచంద్రస్వామి దేవాలయంలో త్రాగునీటిని పంపిణీ చేస్తున్నారు. బాల్యమిత్రులు ఏర్పాటు చేసుకున్న సంస్థ ఐదు సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా అనేక కార్యక్రమాలు నిర్వహించడం జరిగిందని, వివిధ ప్రాంతాలలో ఉన్న తమ స్నేహితులందరినీ కలుసుకోవడం ఆనందంగా ఉందని బాల్యమిత్రుల సేవా సమితి సభ్యులు తెలిపారు. మరో రెండు నెలల్లో తమకు విద్యాబోధన చేసిన ఉపాధ్యాయులను సైతం ఘనంగా సన్మానించనున్నట్లు పేర్కొన్నారు.
ఎనభై మూడు ఎనభై నాలుగు టెన్త్ బాల్యమిత్రులైనటువంటి మన జమ్మికుంట మండల్లో కావచ్చు, ఇల్లందకుంట మండల్ కావచ్చు, చిన్ననాడు బాల్యాన్ని నెమరవేసుకుంటూ గత ఐదు సంవత్సరాల నుండి వారు ఒక యూనిట్గా ఏర్పడి వారు చేసే సేవలు ఇన్ని సంవత్సరాలు పూర్తి చేసుకున్న శుభ సందర్భంలో ఈరోజు క్యాలెండర్ ఆవిష్కరించడం జరిగింది. మరి ఒక బాల్యాన్ని నెమర వేసుకుంటున్న జీవితం అన్ని చాలా గొప్పగా ఉంటుంది. ఎంత చెప్పినా కూడా తక్కువే. తల్లిదండ్రుల తర్వాత స్నేహబంధం అని అంటారు. కష్టకాలంలో కావచ్చు, బాధలో కావచ్చు, సంతోషంలో కావచ్చు, ఒకరితో షేర్ చేసుకోవడం చాలా అంటారు. అది ఎంత చెప్పినా కూడా అది గొప్ప విషయాలు. మరి ఈ వాళ్ళు కరోనా టైంలో చేసిన సేవలు, ఈ eight four eight eight three eight four batch ఏదైతే ఉందో ఈరోజు పోస్టర్ ఆవిష్కరించడం, అందులో నన్ను భాగస్వామి చేయడం నిజంగా నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను.
స్వప్న, okay okay
ఎందుకంటే మా ఆయన కూడా వాళ్ళతో బ్యాచ్ అందరు ఒక యూనిట్గా ఉన్నారు కాబట్టి నన్ను వాళ్ళ పిలవడం జరిగింది.
స్వప్న
ఈ వీళ్ళు యూనిట్గా ఉండడం కాదు, ఇంకా మంది కూడా ఇలాంటి వాళ్ళు చాలామంది ప్రజలకు సేవ చేసే భావనతో ఇలా ఈరోజు వీళ్ళు ఉద్యోగాలు కావచ్చు, వ్యాపారాలు కావచ్చు, రాజకీయంగా కావచ్చు, అన్ని రకాలుగా ఆరోగ్యంగా ఉంటూ సేవలు అందించడం, ప్రజలకు సేవలు అందించడం, ఉన్నవారు ఉంటారు, లేని వాళ్ళు ఉంటారు, వారికి తోచిన సహాయాన్ని చేయడం చాలా గొప్ప విషయం అని నేను కోరుకుంటున్నాను.
అన్నే ఉన్నా చూడు. రఘువన్న మరి కొంచెం రమ్మన్నాడు ఒకసారి.
ఇదే విధంగా రానున్న రోజుల్లో కూడా ఇంకా వాళ్ళు వాళ్ళు ఈ eight three eight four batch వీళ్ళ ఫ్రెండ్స్ అందరు కలిపి అందరూ ఒక యూనిట్గా ఉండి ఎవరికైనా వాళ్ళ వాళ్ళ దాంట్లో వాళ్ళ కాకుండా బయట వాళ్ళకు కూడా ఏమైనా సమస్య వస్తే ఆ సేవలు అందించాలని ఆ ఇల్లంతకుంట రామయ్య తల్లిని మనస్ఫూర్తిగా కోరుకుంటూ వీళ్ళందరికీ నేను చిన్నదాన్ని అయినప్పటికీ కూడా వాళ్ళందరికీ పేరు పేరున నేను కృతజ్ఞత.
ఇల్లంతకుంట దేవస్థానంలో మాకు ఈ భక్తులందరికీ దప్పిగా తీర్చినందుకు మీ అందరికీ ధన్యవాదాలని చెప్పుకుంటూ మా అందరినీ కూడా ఈవో గారు వేద పండితులతోని మాకు కూడా సన్మానం చేసినాడు. కాబట్టి ఇదే విధంగా ఈరోజు ఐదు సంవత్సరాలు నిండిన సందర్భంగా ఈరోజు క్యాలెండర్ ఆవిష్కరణ కోసానికి మా ఎక్స్ మన జిల్లా జిల్లా చైర్పర్సన్ శ్రీమతి విజయ్ గణపతి గారిని ఈరోజు ఆవిష్కరణ చేయు చేయుచున్నాము. కావున ఈ ఆవిష్కరణకి మా యొక్క బాల్యమిత్రులు దాదాపు ముప్పై ముప్పై ఐదు మంది అటెండ్ అయ్యి ఈరోజు దీన్ని దిగ్విజయంగా చేసి మేము మరి అందులో తొమ్మిదో తారీఖు రెండో నెల ఫిబ్రవరి నాడు గురువుల సన్మానం కూడా నిర్ణయం చేశాము. ఆ రోజు కూడా ఇదే హై స్కూల్లో బాయ్స్ హై స్కూల్లోనే గురువులందరినీ అకం పిలిచి వారికి కూడా సన్మానం చేయడానికి కూడా మా అందరి రకం మిత్రులందరూ ఏకంగా వినియోగించుకొని అందరి రకం వస్తున్నారని తెలియజేస్తూ ఈరోజు క్యాలెండర్ ఆవిష్కరణ చేయండి.